మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవతలేదు కదా రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల్ రిజర్వేర్ మీద ప్రాజెక్టు కట్ట మీద వచ్చేసి ముంపున గురి కానీ అను మీకు ఇక్కడనే ఉంచుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది స్టిల్ ఇక్కడ మంచి వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా మా గిరిజన తరఫున మీకు రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపుకు గురి కావట్లేదు పోడు పట్టాలు ఇష్యూ చేయమని నాకు మూడు గ్రా నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడి పట్టలు ఇష్యూ ఆ ప్రాజెక్టు ముప్పు గ్రామ అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసింది ఈయన చేసిండు కదా అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలేందర్ అని చెప్పేసి నాకు కొంచెం ఉంటాడు ఈయన మీద కక్ష పూరితంగా వీళ్ళు కావాలి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు ఇప్పుడు పాపం తిన సఫర్ అయితే మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి చిన్న లేదు ఇంకోసారి మీ త్రూ పొద్దు ఒక సిపి గారు కూడా మాట్లాడండి అక్క మీద కేసు ఉంది ఆల్రెడీ తిన తిరుగుతున్నాడు బాబు ప్రైవేట్ కేసు కూడా ఇట్లా పెట్టిండు ఈ చుట్టూలా ఒక ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి మేడం వెయ్యి ఎకరాలు మూడది ఒకటి కాదు వెయ్యి ఎకరాలు దాకా ఉంటాయి ఇదే సమస్యలో ఈ పాతలో పాత లీటర్లు లేరా ఇది మాధు రైతులకు మాత్రం గిట్లని ఒత్తేస్తున్నారు మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడుతారు తర్వాత తర్వాత మాకు మంచి గొప్పదన మాట్లాడి తాగిచ్చి రైతులు